Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ బిర్యాని గ్రేవి. బిర్యానీ గ్రేవీకి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాం. 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు, ఇవి బాగా వేయించుకోవాలా. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాం. పల్లీలు బాగా ఫ్రై అయినాయి కదా. నూగులు 2 టేబుల్ స్పూన్స్ నూగులు, తెల్లవండి, ఇవి కూడా కొంచెం వేగాల. వేగింది కదా. ఇప్పుడు కొబ్బరి నేను కొంచెం పౌడర్ చేసుకున్నాను, మీరు పీసులుగా కూడా వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్స్. ఇది కూడా కొంచెం వేయించుకుందాం. కొబ్బరి అవి వేసుకున్నాం కదా. ఆనియన్స్ అండి, కొంచెం సన్నగా కట్ చేసుకు వేసుకున్నాను. ఒక చిన్న ఆనియన్ ఒకటి, ఇది కూడా కొంచెం వేయించుకోవాలా. ఇది మరీ అక్కర్లేదండి, కొంచెం మెత్తబడితే చాలు ఆనియన్. ఈ వేడికే బాగా మగ్గుతుంది. ఆనియన్ కూడా కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు ఒక జార్ తీసుకొని ఆ జార్లో వేసుకొని వాటర్ మిక్స్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్స్ నూనె వేడవ్వాలా. నూనె వేడైంది కదా. ఆనియన్స్ మీడియం సైజు ఒక ఆనియన్ పొడవుగా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఈ కొంచెం వేగనివ్వాలా. ఆనియన్స్ అన్నీ ఈ విధంగా వేగినాయి కదా. ఒక బౌల్లోకి తీసుకుందాం. ఆనియన్స్ ఫ్రై చేసి తీసుకున్నాం కదా, దానిలోనే ఆయిల్ ఉంటుంది. అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర 1 స్పూన్, కరేపాకు ఒక రెబ్బ కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, ఇది కూడా కొంచెం వేగనిద్దాం.
ధనియాల పౌడర్ 1 స్పూన్, గరం మసాలా పావు స్పూన్, పసుపు కొంచెం. ఇవి కొంచెం వేగనిద్దాం. కారం 1 స్పూన్. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, కొబ్బరి, పల్లీలు, నూగులు, ఉల్లిపాయ, ఆ పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇదే జార్లో కొంచెం వాటర్ పోసుకొని దీనిలో పోసుకుందాం. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చండి. ఇది మళ్ళీ ఉడికేసరికి ఇంకా దగ్గరకు వస్తుంది కదా. మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు మధ్య మధ్యలో కొంచెం తిప్పుకుంటూ ఉందాం. మీరు ఉప్పు చూసుకోండి, టేస్ట్ సరిపోయిందో లేదో. ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ కూడా వేసుకుందాం.
చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకొని ఆ గుజ్జును కూడా తీసుకొని వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాం. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. మధ్యలో ఈ విధంగా తిప్పుకోవాలా. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హైలో పెట్టద్దు. ఇప్పుడు పంచదార 1 స్పూన్ పంచదార అండి. కొంచెం ఇది కూడా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకొక 5 మినిట్స్ మగ్గనిద్దాం. ఇదిగోండి, ఇప్పుడు అయిపోయింది కదా, 10 నిమిషాలు అయింది. ఆయిల్ కూడా బాగానే అయింది, మంచి వాసన వస్తుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో రుచికరమైన బిర్యానీ గ్రేవీ రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.